గంగమ్మ తల్లి. అమ్మా జగన్మాత. ఈ కార్తీక దీపం నాది, మా వారిది. ఈ కార్తీక దీపం మా అరవింద్ బాబుది, మా దీప్తిది. ఈ కార్తీక దీపం మా అపర్ణ రవిశంకర్. ఈ కార్తీక దీపం మా మనవరాలు ఆశ్రిత. ఈ కార్తీక దీపం మా అన్విత, మనవరాలు అన్విత. ఈ కార్తీక దీపం మా రుత్విక్, మనవడు రుత్విక్ది. ఈ కార్తీక దీపం మా అభినవ్, మనవడు అభినవ్ది. ఆరణీకు మా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరణీకు మా ఈ దీపం కార్తీక దీపం. ఈ కార్తీక దీపం మా అందరంతు. మా గంగమ్మ తల్లి, పోలమ్మ తల్లి, జగన్మాత. అనగనగా ఒక ఊళ్ళోని ఆరణీకు మా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమా మా మంగళ, ఇదే సుమా నా రూపం, ఇదే సుమా నా మంగళసూత్రం, ఇదే సుమా నా ఆరణీకు మా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం. ఆరణీకు మా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.